సీజనల్లో దొరికే చింతకాయలతో పచ్చి chinthakaya తొక్కుని ఇలా రెడీ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఈ పచ్చి chinthakaya తొక్కుని ఇలా రెడీ చేసుకోవడం వల్ల మనం అనేక రెసిపీస్ని రెడీ చేసుకోవచ్చు. పచ్చళ్ళు, పులుసులు, కూరలు, పులిహోర అనేక రెసిపీస్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఈరోజు మన ఛానల్లో పచ్చి chinthakaya తొక్కు పచ్చడిని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతకాయల్ని కొంచెం కండగలిగి ఉండేటట్టు చూసుకుని తీసుకోండి. ఇలా తీసుకున్న చింతకాయల్ని వాటర్లో రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న చింతకాయల్ని ఒక క్లాత్పై వేసుకొని తడి లేకుండా నీడన ఆరబెట్టుకోండి. చింతకాయలకు అసలు తడి ఉండకుండా చూసుకోండి. తడి ఉంటే తొందరగా బూజు పడుతుంది. ఇలా ఆరిన చింతకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. రోల్ని తడి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న రోట్లో గుప్పుడు వరకు పచ్చి చింతకాయలను వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కొంచెం బరగ్గా దంచుకోండి. కేజీ చింతకాయలకి రెండు వందల గ్రాములు ఉప్పు పడుతుందండి. చింతకాయలను దేనితన్నా కొలుచుకున్నప్పుడు వన్ is to four రేషియోలో మనం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. రోట్లో చింతకాయలు కొంచెం బరగ్గా నలిగిన తర్వాత వీటిని ఒక బాక్స్లోకి తీసుకోండి. తీసుకున్న బాక్స్కి తడి లేకుండా చూసుకుని తీసుకోండి. ఇదే విధంగా తీసుకున్న చింతకాయలన్నింటినీ ఇలా రోట్లో వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని దంచుకుని తీసుకోండి. అన్ని చింతకాయలను ఇలా దంచుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు బాక్స్కి మూత పెట్టుకుని మూడు రోజుల పాటు కదపకుండా వదిలేయండి. మూడు రోజుల తర్వాత మరలా మీకు చూపిస్తున్నానండి. ఇలా ఊరిన chinthakaya తొక్కుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోని నారలు కానీ గింజలు కానీ ఏవైనా ఉంటే తీసి సెపరేట్ చేసుకోండి. మూడు రోజులు ఊరడం వల్ల మనకి గింజలు ఈజీగా సెపరేట్ అయిపోతాయండి. ఈ chintha తొక్కుని కర్రీస్లోనే కాకుండా ఎప్పుడైనా వాపులు దెబ్బలు తగిలినప్పుడు కూడా వీటిని పల్లెటూరులో పట్టు కింద వేసుకుంటారండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని మూడు స్పూన్ల వరకు మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. మిక్సీ జార్లో పొడి అవ్వదు కాబట్టి మూడు స్పూన్ల మెంతులను తీసుకున్నానండి. నారలో గింజలో తీసిన chintha తొక్కుని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తొక్కుని ఒక గిన్నెలోకి తీసుకోండి. మనకి chintha తొక్కు రెడీ అయిపోయిందండి. దీంతో మనం అనేక రెసిపీస్ని రెడీ చేసుకోవచ్చు. అయితే ఈరోజు మన ఛానల్లో chintha తొక్కుతో పచ్చడిని రెడీ చేసుకుందాం. chintha తొక్కు మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకుని ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మెంతి పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేసుకున్న మెంతి పొడి బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి.
స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్రని, కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. మనం చింతతొక్కు ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీలో ఎండుమిరకాయలను కూడా తీసుకోవాలండి. ఈ పచ్చడి ఎండుమిరకాయలతో రుచి చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే పచ్చిమిరకాయలనైనా యాడ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేయించుకున్న ఎండుమిరకాయలను వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఎండుమిరకాయలు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఎంత క్వాంటిటీలో ఎండుమిరకాయలు తీసుకున్నామో అంతే క్వాంటిటీలో చింతతొక్కుని రెండు మూడు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. మనకు పచ్చడి ఇలా రెడీ అయిందండి. ఇప్పుడు దీనికి పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని, పోపు దినుసుల్ని, కట్ చేసుకున్న ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని వేయించుకోండి. వేసుకున్న పోపు పూర్తిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసి నూనెలో బాగా కలుపుకోండి. పచ్చడిని రెండు నిమిషాల పాటు నూనెలో బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే పులుపు, కారం, కమ్మదనంతో చాలా రుచిగా ఉంటుందండి. చింతకాయలు దొరికినప్పుడు సంవత్సరం పాటు నిలవండి ఈ చింత తొక్కుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చింత తొక్కుతో ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చో మా ఛానల్లో పెడతానండి, తప్పకుండా వాచ్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.